Hello friends, welcome to Light and Little Lamb Telugu channel. Christmas అంటే ఏంటి? యేసు ప్రభు వారు ఎలా జన్మించారు? ఎవరెవరు యేసు ప్రభు వారిని దర్శించారు? క్రిస్మస్ ఆత్మీయ సత్యం గురించి ఇలా అన్ని విషయాలు ChristmasFacts సిరీస్లో చూస్తాం కదా. మరి అసలు యేసు ప్రభు వారి పుట్టుక యొక్క ప్రవచనం గురించి బైబిల్లో ఏ ఏ గ్రంథాల్లో ఉంది, ఆ వచనాల నెరవేర్పు తెలుసుకుందామా? రండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. యేసు ప్రభు వారి పుట్టుక గురించి మూడు గ్రంథాల్లో ఉన్నట్లు చూస్తాము. యెషయా గ్రంథము 7వ అధ్యాయము 14వ వచనము. కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టును. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనంలో, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. నెరవేర్పు మత్తయి సువార్త 1వ అధ్యాయము 22వ వచనంలో మరియు లూకా సువార్త 2వ అధ్యాయం 7వ వచనంలో తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలం లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. మీకా గ్రంథము 5వ అధ్యాయము 2వ వచనంలో బెత్లెహేము ఎఫ్రాతా యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలుని ఏలబోవాడు నీలో నుండి వచ్చును, పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండెను. అలాగే హోషేయా గ్రంథము 11వ అధ్యాయము 1వ వచనంలో ఇశ్రాయేలు బాలుడై ఉండగా నేను అతని ఎడల ప్రేమ కలిగి నా కుమారుని ఐగుప్తు దేశంలో నుండి పిలిచి తిని. మత్తయి సువార్త 2వ అధ్యాయము 15వ వచనంలో నెరవేర్చబడింది. క్రిస్మస్ కేవలం పుట్టుక కాదు, దేవుని ప్రణాళిక. ఇది రక్షణకై వచ్చిన ప్రేమయాత్ర. లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వచనంలో నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను. యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనంలో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందున్నట్లు ఆయనను అనుగ్రహించెను. మనల్ని రక్షించడానికి తండ్రి తన కుమారుని మనకు ఒక గొప్ప బహుమానంగా ఇచ్చేశారు. కేవలం మన గురించి అనాది కాలం నుండే దేవునికి ఒక గొప్ప ప్రణాళిక ఉంది. కానీ మనము నిజంగా ఆ బహుమానం పొందుకున్నటకు సిద్ధంగా ఉన్నామా? ఇంకా సిద్ధంగా లేకపోతే సిద్ధపడదాము. ఇంకా మరెన్నో అద్భుతమైన బైబిల్ సన్నివేశాలను తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు అందించండి. అలాగే ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. దేవుని పనిలో పాలుభాగస్తులైనందుకు వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.